గత ఐదు రోజులుగా ఇబ్బందులకు చాలా గురవుతున్నాం. ఇక్కడ ఏంటంటే మాకు ఆర్థికంగా అన్ని విధాలుగా చాలా కోల్పోయాం.
International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
నెల రోజుల నుంచి తుఫాన్లు వస్తున్నాయి. నెల రోజుల నుంచి కూడా ఇక్కడ ఏటకి వెళ్ళట్లేదు. ఇప్పుడే చూడండి సార్, ఎంత తుఫానీ ప్రమాదం జరుగుతుందని సరే ఏట్లో ఏట చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏట చేస్తున్నారు. చేయకపోతే వాళ్ళకి రేపు బత్యం లేదు.
గత నాలుగు రోజులుగా అల్పపీడన ప్రభావంతో ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా చూసుకుంటే ఆ విశాఖపట్నం, విజయనగరం, మన్యం, srikakulam జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. చాలా చోట్ల అయితే మాత్రం ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. విశాఖపట్నం సంబంధించి గోపాలపట్నం పరిసర ప్రాంతాల్లో ఒక వాల్ కూడా, ఆ ఇంటి వాల్ కూడా కూలిపోవడం జరిగింది. అదే గాజువాక సమీపంలో కూడా పాత ఇల్లు నిర్మాణంలో ఉండడంతో అదొక వాల్ కూడా పడిపోయింది. అది ప్రమాదం అయితే ఎక్కడా చోటు చేసుకోలేదు. మరో పక్కన చూసుకుంటే ఆ, సముద్రం రఫ్గా ఉండడంతో పాటు నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న నాగావళి పరిసర ప్రాంతాల్లో ఇది గట్లు కొట్టేయడంతో పాటు పూర్తిగా ఇది ఒడ్డుకు అనేది వచ్చేసింది. అయితే దీంతో పాటుగా మత్స్యకారులు గత వారం రోజులు అంటే వర్షాలు వస్తాయని చెప్పడంతో వారం రోజులుగా వీళ్ళు ఎక్కడ వేటకు వెళ్ళకపోవడం తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నాం అని చెప్తున్నారు. స్థానికంగా కొంతమంది కూడా ఇక్కడ ఉన్నారు. ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాళ్ళని కూడా అడిగి అడిగి తెలుసుకుందాం. అంటే మీరు గత కొన్ని రోజులుగా తుఫాను వస్తుంది, వర్ష వర్షాలు వస్తున్నాయని చెప్తున్నారు, దీంతో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
గత ఐదు రోజులుగా ఇబ్బందులకి చాలా గురవుతున్నాం. ఇక్కడ ఏంటంటే మాకు ఆర్థికంగా అన్ని విధాలుగా చాలా కోల్పోయాం. మేము ఏంటంటే నేను పంతొమ్మిది వందల తొంభై నుంచి నేను గుజరాత్ వెళ్తున్నాను. ఇక్కడ అనుకూలమైన మేనేజెట్ లేక వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడైతే మాకు వయసు పైబడిపోయింది, బయటికి వెళ్ళి కష్టపడే విధానం అయితే లేదు. అందువల్ల ఇక్కడ దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక మినీ జెట్టి లాంటిది మాకు కట్టించినట్లయితే ఇక్కడే కష్టపడుకుంటూ బతకడానికి నిర్ణయించుకున్నాము. అందువల్ల ఏంటంటే ఇక్కడ మాకు ఏంటంటే రానున్న నాలుగో నెల ఐదో నెలలో మాకు ఏట నిషేధం అనేసి చెప్పేసి ఒక రెండు మూడు మాసాలు ఉంచేస్తున్నారు ఏట నిషేధం. అందులో ఏటకు కూడా మేము వెళ్ళట్లేదు. అందువల్ల ఏంటంటే మత్స్యకార భరోసా వేస్తాననేసి అన్నారు, కేవలం అది కూడా వేయలేదు. అది చాలా ఇబ్బందులు అయితే గురవుతున్నాం. ఇంతకు ముందు అయితే ప్రతి రాష్ట్రం వెళ్ళినా ఎలాగా చాలా బాగానే ఉండేది. ఈ సంవత్సరం వచ్చేసరికి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఎక్కడికి వెళ్ళి కష్టపడినోడు కూడా ఒక పదివేల రూపాయలు తెచ్చుకోలేకపోయారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మొన్నసారి గొండు శంకర్ గారు మా మాటలను తీసుకొని అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఇంతకు ముందు అయితే ఎవరు మాకు పట్టించుకునే నాదుడు లేదు. ఇతను వచ్చాక ఇతను మా కోసం మాట్లాడి అసెంబ్లీలో కూడా మాట్లాడారు. అతను అలాగే రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు గారు పట్టించుకొని మాకు ఒక మినీ జట్టి కట్టించాలని.
మీరు గత అంటే వారం రోజులుగా ఇక్కడ వర్షం బాగా పడుతుంది, సముద్రం కూడా చాలా రఫ్గా ఉందని అంటున్నారు, సముద్రం వేటకు కూడా వెళ్ళలేదు. ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? అంటే పడవలు ఎక్కడ పడితే అక్కడ వదిలేశారు, పక్కన చూసుకుంటే నది సముద్రం రెండూ కలిసిపోయి అటు వేటకు వెళ్ళలేకపోతున్నారు. ఏంటి అసలు ఈ నాలుగు రోజుల నుంచి వర్ష సముద్రం ఎలాంటి రఫ్గా కనిపిస్తుంది మీకు?
ఈవేళ మేము పడే బాధలు, మేము చూస్తున్న ఇబ్బందులు మీకు కూడా చాలామంది అధికారులు కూడా తెలిసి సంగతి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వచ్చింది. వైసీపీ వచ్చిన తర్వాత ఏంటంటే మత్స్యకారుల నుంచి సీదారి అప్పలరాజు గారు మత్స్యశాఖ ఇచ్చారు. ఆ ఇవ్వడం వల్ల ఏంటంటే మాకు ఏదో ఉపాధి జరుగుతుంది, అన్ని విధాలుగా బాగుంటుంది అనుకుంటే కనీసం ఈ మత్స్యకారులు ఎలాగున్నారో, ఈ మత్స్యకారుల తాలూకు ఇబ్బందులు ఏంటి అనేది పూర్తిగా ఏ రోజు కూడా ఉన్న ఈ అసెంబ్లీకి కానీ లేదు ఒక తీర్పు వచ్చి మాట్లాడడం కానీ ఎటువంటి పరీక్ష కార్యక్రమం ఎప్పుడూ చేయలేదు. దయచేసి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం టీడీపీ నుంచి రెండుసార్లు మా ఎమ్మెల్యే గొండు శంకర్ గారు వచ్చారు, అలాగే కలెక్టర్ గారు తీసుకుని వచ్చారు. వచ్చి మొత్తం పర్యాసం చేశారు. చేసిన తర్వాత ఏంటంటే ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో కూడా చాలా బాగా మా క్యాస్ట్ కోసం మాట్లాడి మత్స్యకారులు ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఈ ఇబ్బందులు తీర్చాలంటే వాళ్ళకి మేనేజెట్టి ఇవ్వాలి, మేనేజెట్టి కట్టడం వల్ల బాగుంటుంది అనేసి ఆయన అయితే మాకు చాలా దీనిగా మాట్లాడారు. అది మేము చాలా విధంగా అంటే ఒక విధంగా కాదు, ఇన్ని సంవత్సరాలు లేనిది ఈ రోజు ఏంటంటే మాకు అసెంబ్లీ వరకు మత్స్యకారుల గురించి చెప్పిన మహాదాత ఎవరంటే గొండు శంకర్ గారు అనేసి మేము గొప్ప సంతోషిస్తాం.
ఇది చెప్పండి, నాలుగు రోజులుగా తుఫ అదే వర్ష ప్రభావంతో ఉంది, సముద్రం వేటకు వెళ్ళట్లేదు, పడవలు ఎక్కడ పడితే అక్కడ ఆపేశారు. మీ జీవనోపాధి ఎలా ఉంది ప్రస్తుతానికి? ఎలాంటి ఇబ్బందులు? అంటే ఇప్పుడు ప్రస్తుతానికి సముద్రంలోకి వేటకు వెళ్తేనే మీకు జీవనం, ఈ జీవనం ఎలా కొనసాగుతుంది ఇప్పుడు?
ఇప్పుడైతే ఐదు రోజుల నుంచి ఉండిపోయామనేసి అంటున్నాము. ఐదు రోజులు కదా సార్, నెల రోజుల నుంచి తుఫాన్లు వస్తున్నాయి. నెల రోజుల నుంచి కూడా ఇక్కడ ఏటకెళ్ళట్లేదు. ఇప్పుడే చూడండి సార్, ఎంత తుఫానీ ప్రమాదం జరుగుతుందని సరే ఏట్లో ఏట చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏట చేస్తున్నారు. చేయకపోతే వాళ్ళకి రేపు బత్యం లేదు. వెళ్ళి ఇప్పుడు ఏమైనా వంద రెండు వందలు తెచ్చుకుంటే బతకగలమనే ఆలోచనతో వెళ్తున్నారు. మాకు ఉపాధి పూర్తి కోల్పోయాం, ఉపాధి లేదు, పూర్తి ఏటకెళ్ళడం లేదు. అలాగే ఏటకెళ్ళాలంటే సముద్రం చాలా తీవ్రంగా ఉంది, కెరటాలు ఎక్కువ, ఈ కెరటాలు దాటి వెళ్ళాలంటే వెళ్ళలేము. గవర్నమెంట్ ఏంటంటే సముద్రం లోపలికి కానీ ఎక్కడికి కానీ ఏటకెళ్ళొద్దు, మత్స్యకారులు ఇంటికాడ ఉండాలని చెప్తాను. ఇంటికాడ ఉంటే మాకు బతుకు తెరువు లేదు. అలాగని గవర్నమెంట్ పోనీ సహకారం చేస్తారని ఇంతవరకు మత్స్యకార భరోసా చేయడం లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి దీన్ని స్పందించి మేనేజెట్టి కోసం ఏది ఏం చేసినా సరే ఇక్కడ మేనేజెట్టి ఇస్తే ఈరోజు మాకు ఇబ్బందులు ఉండవు. అలాగే ఏ వలసలు వలసలు చాలామంది చాలా ఇబ్బందులు పడిపోతున్నాము. మేము ఇరవై ముప్పై సంవత్సరాలు గుజరాతీ, కర్ణాటక, మహారాష్ట్ర వెళ్ళి ఏటలు చేసి బతుకు తెరువు లేక ఇక్కడ కరోనా వచ్చి రెండు వేల ఒకటిలో ఇరవై ఒకటిలోనూ కరోనా రావడం వల్ల ఏంటంటే దాన్ని భయపడి మేము ఉండిపోయాము. కనీసం తిన్న తిండికి కూడా ఇబ్బంది పడిపోతున్నాము. ఈ వేళ మేము ఆఫీగా ఉండాలా, మా భార్య పిల్లలతో ఇక్కడ బతకాలా, అందరము ఒక ఉమ్మడి కుటుంబంగా ఉండాలంటే గవర్నమెంట్ సహకరించి ఇక్కడ ఏమైనా మేనేజర్ ఇచ్చి మాకు ఆదుకుంటే ఈరోజు కంపల్సరీ మేము ఉండగలము. లేదంటే మళ్ళీ ఎప్పుడునాక వలసలు వెళ్ళిపోయి ఏదో శ్రీలంకలోనే ఎక్కడో సుస జనాలు తిండి లేక వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మేము ఎక్కడికో వదిలేసి వెళ్ళిపోవాలి తప్ప ఎంత మించిన మార్గం అయితే మాకు ఏట్లేదు. దయచేసి గవర్నమెంట్ మాకు మేనేజర్ ఇవ్వడానికి మాత్రం ముందు స్పందన చేయండి దయచేసి.
చూసుకుంటే కనుక గత నాలుగు రోజులుగా వర్షం ప్రభావంతో మరో పక్కన సముద్రం కూడా రఫ్గా ఉంది. అంటే బాగా కెరటాలు ఉద్రిక్తత ఉండడంతో పాటు వేట కూడా చేయలేకపోతున్నాం అని చెప్తున్నారు. మరో అయితే దీన్ని ప్రభావంతో పాటు మత్స్యకారులకి ప్రధానంగా ఈ ప్రాంతంలో ఏంటంటే జట్టీలు కానీ ఉంటే ఆ జట్టీలు చేపల వేట స్టోరేజ్ చేసుకుని కనీసం ఉపాధైనా ఉంటుంది, కనీసం అవేవి లేకుండా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనం విజువల్స్ చూసుకోవచ్చు. ఇది పాయిలో నుంచి వచ్చే కొంత చేపల్ని పట్టుకొని ప్రస్తుతానికి జీవనం సాగించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అటు పక్కన సముద్రం ఉంది, ఆ సముద్రంలోకి వెళ్ళే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సముద్రం అలల ఉద్రిక్తత ఎక్కువగా ఉంది. సముద్రపు నీరు నది నీరు పక్కన ఉండడంతో పాటు కొంతవరకు వాళ్ళ చేపలు పట్టుకుని జీవనం సాగిస్తున్న పరిస్థితి అయితే ఇదే కంటిన్యూగా అవుతుంది తప్ప మాకైతే నిర్మాణాలు పూర్తిగా జట్టీలు లేక ఎత్తిన ప్రాంతాలకు వెళ్ళిపోతున్నాం. ఇలాంటి తుఫాన్లు అనేవి ఆ నెలలో చాలా వరకు వస్తున్నాయి. ఈ నెలలో చూసుకుంటే ఇంచుమించుగా నాలుగు సార్లు వరకు ఈ తుఫాన్ హెచ్చరికలు చేయడంతో పాటు పూర్తిగా వేట కూడా లేదు. నెల రోజుల పాటు ప్రభుత్వం కనీసం మాకు ఎటువంటి సౌకర్యాలు కూడా కల్పించలేదని కొంతమంది గ్రామస్తులు, సముద్ర తీర ప్రాంతంలో ఉన్న గ్రామస్తులు అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే ఇక్కడ పరిస్థితి. srikakulam సముద్ర తీర ప్రాంతం నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.